సిద్ధం సభకు అంతా సిద్ధమైపోయింది. మేదరమెట్ల, బాపట్ల జిల్లాకు సంబంధించి మేదరమెట్లలో సిద్ధం చివరి సభ ఇక అక్కడ జరగబోతుంది. మొదట విజయనగరం అంటే మొదట భీమిలి, ఆ తర్వాత రాప్తాడు, ఆ దెందులూరు, మూడు బహిరంగ సిద్ధం సభలు మనం చూసాము. అల్టిమేట్గా ఇప్పుడు నాలుగో చివరి సిద్ధం సభ చూస్తాము. రేపు జరగబోయే నాలుగో సిద్ధం సభకు భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. దాదాపుగా పదహైదు లక్షల మంది జనాలు, అంటే కార్యకర్తలు, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన నలభై నియోజకవర్గాల కార్యకర్త కార్యకర్తలంతా కూడా రాబోతున్నారట అక్కడికి. ఇది కని విని ఎరగని స్థాయిలో అని చెప్పాలి. ఇంతటి పెద్దగా సభ, ఇంత జనాల్ని తీ- తీసుకురావడం, మెయింటెనెన్స్ చేయడం, తద్వారా సభను ఫుల్ సక్సెస్ జోష్ నింపడంలో jagan గారి అధికార పార్టీ చేస్తున్న కృషికి ఇక్కడ బేస్ అని చెప్పాలి. ప్రజలకు మేము ఏమిస్తున్నామో అనేది చెప్పడం కూడా ఒక పెద్ద యుద్ధమే. క్లియర్గా ప్రజలకు నాడికి మనం చేస్తున్నవి చెప్పడం, మనం ఏంటి, మనం మన స్థాయి ఏంటి, ప్రతిపక్షాలు వాళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళు ఏం చెప్తారు, ఏం చేస్తారు, మనం ఏం చెప్తాం, ఏం చేస్తాం అనేది కూడా ఒక క్లారిటీ బద్ధంగా ఒక నీట్గా ప్రజల్లోకి చేరవేయడంలో కూడా ఒక మంచి యుద్ధమే అని చెప్పాలి. అయితే ఈ సిద్ధం సభ వేదికగా jagan రేపు మేనిఫెస్టో హామీలను ప్రకటించబోతున్నట్టుగా కూడా క్లియర్గా తెలుస్తుంది. రేపటి సిద్ధం సభ ఒక పెను సంచలనమే అని చెప్పాలి. andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ప్రతిపక్షాల గుండెలు రేపటితో బద్దలవబోతున్నాయి అనే దానికి ఎలాంటి ఉదాహరణ లేదు. రేపు జరగాల్సిన కార్యక్రమం సిద్ధం చూసిన తర్వాత వాళ్ళంతా కూడా బాక్స్ బాక్స్ ఆఫీస్, మనం జనరల్గా అంటాం కదా సినిమా చూస్తే ఏదైనా బాక్స్ ఆఫీస్ బద్దలైందని, ఈ నాలుగో చివరి సిద్ధం సభ మేదరమెట్ల రూపంలో బద్దలైపోతుంది. ప్రతిపక్షాల గుండెలు చీల్స్తూ సభ ప్రాంగణం మొత్తం దద్దరిల్లుతుంది జై jagan అనే నినాదంతో అనేది మాత్రం రేపు చూడబోతున్నాము. ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ప్రజలు ఒకటే ఒకటి గ్రహించాలి, మా ఇంటికి jagan వల్ల ఏం జరిగింది గడిచిన ఐదేళ్లలో, కరోనా లాంటి కష్టకాలంలో ప్రభుత్వం అండగా ఉందా లేదా, ఆరోగ్యశ్రీ మీకు లభించిందా లేదా, సొంతిల్లు లేని వారికి ఇల్లు వచ్చిందా లేదా, పథకాలకు అర్హులు ఉండి కూడా పథకాలు రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అలా ఉండి కూడా చెప్పిన పట్టించుకొని ప్రభుత్వమా jagan ప్రభుత్వం, ఇవన్నీ బేరేజు వేసుకొని నచ్చినట్టు మీరు ఓటు వేయండి తప్ప మరొకటి లేదు. ప్రతిపక్షాలు ఒకడు ఎన్ని బెంజకారు ఇచ్చినా ఇస్తానంటారు, గోల్డ్ ఇచ్చినా బంగారం ఇచ్చినా ఇస్తామంటారు, ఏది చేసినా ఎవడైనా ప్రతిపక్షం ఎవడైనా డబ్బు అడ్డంగా పంచినా తీసుకోండి తప్ప తీసుకున్న వాడికి ఓటు వేయకుండా ఖచ్చితంగా అది డబ్బు మీ డబ్బే తీసేసుకోండి ఎవడైనా ఇస్తే. కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తేనే మీకు రేపొద్దున ఈరోజు జరిగే మంచి మరింత ముందుకు పోతుంది. అభివృద్ధితో పాటు సంక్షేమానికి సంక్షేమానికి పెద్దపీట వేస్తున్న jagan గారికి మీరు కాస్తో కూస్తో అండగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆ ఒక్కసారి మీరు ఒక్క మెషిన్ మీదకి వెళ్ళి రెండు ఓట్లు గుద్దితే, ఒకటి పార్లమెంట్కు, ఒకటి అసెంబ్లీకి.